Audio Jungle. Audio Jungle.
వైసిపి ఫ్యాక్షన్ వర్గం కి చెందిన వారి జుగుప్సాకరమైన ఆ భావజాలం వినండి. ఈ వీడియోలో మాట్లాడే ఆయన Assistant Advocate General of Andhra Pradesh Government Ponnavolu Sudhakar Reddy, అతని చుట్టూ అదే వర్గానికి చెందిన ఎన్ఆర్ఐలు, వారి మాటలు చూడండి.
వాడు కార్యకర్త కోసం, వాడు నమ్మినోడు కోసం వీడు చచ్చిపోయేదానికి కూడా లీడర్ వస్తాడు. ఫ్యాక్షనిస్ట్ ఏరియా, కోస్టల్ ఏరియా వదిలేయండి ఈ నాయకుల సంగతి. వీళ్ళు ఫోన్ ఒత్తిపెట్టి మా వాడు వస్తాడు, ఇది ఒక ల్యాండ్ ఫోన్ ఉంటే ఒత్తిపెట్టి మా వాడు వస్తున్నాడు, ఎస్ఐని తిడతా ఉంటాడు, దబాయిస్తుంటాడు, ఏడు ఒత్తి మెట్టు మాట్లాడుతుంటారు. వాళ్ళు వాళ్ళు కాదు, they are different people. ఒక మీరు గాడ్ ఫాదర్ చదివి ఉంటారు కదా, గాడ్ ఫాదర్ Mario Puzo, Don Vito Corleone. అక్కడ వాళ్ళ ఇద్దరు సన్స్, సెకండ్ సన్కి ఫియాన్సీ పోద్ది ఆ పార్టీకి. ఆ పార్టీకి పోతే ఒక వాళ్ళ బర్త్డే రోజు, ఆయన బర్త్డే రోజు డాన్ వీటో క్యారలిన్, పెద్ద మాఫియా అనే పదం సిసిలీ అనే ప్లేస్లో పుట్టిన వర్డ్ అది, ఇటలీలో సిసిలీలో. ఎవడు చేయబడిన ఎస్ అంటుంటాడు, కూర్చుంటాడు, మోకాళ్ళ మీద కూర్చొని ఇక్కడ కిస్ చేయాలి. వాడు ఏ కోరిక ఇచ్చినా ఏమన్నాడు ఎస్ అంటాడు. అప్పుడు వాళ్ళ ఫియాన్సీ అడగద్దు వాడు సన్, ఇది మీ నాయన అంటే that is the bond and love towards his people. He's a factionist. ఎవడైనా జగనన్న పాపం మారిపోయాడయ్యా. నిజంగా జగనన్న ఫ్యాక్షనిస్ట్ ఉంటే నా కొడకలు 3 రోజులు లేపేస్తాను. ఇది నిజం, ఇది నిజం.
అది అది జగనన్న చేస్తే మేమే లేపేస్తాం.
ఆయన రాబడలే, గమ్మునుంటే చాలు, ఒప్పుకోడు, ఒప్పుకోడు.
కానీ ఈసారి వచ్చాక మాత్రం కొంత ఇవ్వాలి, ఫ్రీ హ్యాండ్ కొంత అవ్వాలి.
ఒక్కటి చెప్తున్నానమ్మా, 2019లో ఎలక్షన్ అయిన తర్వాత 6 నెలలు సంవత్సరం ఉత్సాహ పోసారు వాళ్ళు ఏం చేస్తారు అని.
అవును అవును.
మనం మంచితనం చూసి వారు వీళ్ళు ఏం చేయటం లేదండి.